హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అందరికీ ఒక కొత్త టాపిక్ గురించి ఈ వీడియోలో పరిచయం చేస్తున్నానండి. అది మనందరం వారి turmeric పసుపు. ఇది పార్ట్ వన్ వీడియో. మీకు అందరికీ తెలుసు turmeric అనేది ఎలా పండుతుంది, పసుపు అనేది ఎలా పండిస్తారనేది ఈ వీడియోల ద్వారా మీరు సవివరంగా అన్ని విషయాలు తెలుసుకుంటారు. పసుపు అనేది మనం గనక చూస్తే ఇది అల్లం జాతికి చెందిన ఒక మొక్క అండి. మనకి ప్రధానంగా పసుపు అనేది దాదాపు భారతదేశంలో ప్రతి ఇంట్లో కూడా వాడటం అనేది జరుగుతుంది. మీ అందరికీ తెలుసు. ముందుగా మనం పసుపు పండించాలంటే పసుపుకి సంబంధించింది పంటలు ఏదైతే మనము ఇలా దుక్కి దున్నుకొని ఆ దుక్కిలో పసుపు అనేది వేయటం అనేది జరుగుతుందండి. మనకి కనుక చూస్తే ఫస్ట్గా మనం దుక్కి అనేది నేలని ఈ విధంగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ట్రాక్టర్తో కానీ దీంతో కానీ మనం నేలని ఇట్లా దుక్కి అనేది దున్నుకుంటాము పసుపు కోసము. ప్రధానంగా మనం పసుపు విషయానికి వస్తే కనుక పసుపు అనేది Curcuma longa అంటే అల్లం జాతికి చెందిన ఒక దుంప అండి. ఈ దుంప అనేది పసుపు రంగులో ఉండటం వల్ల దీనికి పసుపు అనే పేరు వచ్చిందని చెబుతారు. వంటలకు వాడే మసాలా దినుసులో పసుపు చాలా ముఖ్యమైనది. భారతదేశంలో దాదాపు ఆరు వేల సంవత్సరాల నుంచి పసుపును ఔషధంగా అలానే సౌందర్య సాధనంగా వంటల్లో ముఖ్యమైన దినుసుగా పసుపును వాడుతున్నారు. బౌద్ధ శిష్యులు రెండు వేల సంవత్సరముల క్రితమే ఈ యొక్క అద్దకంతో వేసిన పసుపు అద్దకంతో వేసిన పసుపు వస్త్రాలు ధరించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. భారతదేశంలోనే హిందువులు తమ నిత్య జీవితంలో ఏ శుభకార్యమైనా పసుపుతోనే ప్రారంభిస్తారు. మన మన దేశంలో పసుపు లేని అలానే వాడని ఇల్లు లేదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మహారాష్ట్రకు చెందిన సాంగ్లీ పట్టణంలో ప్రధానంగా ప్రపంచంలోనే అత్యధిక పసుపు క్రయ విక్రయాలు అనేది జరుగుతూ ఉంటాయండి.